పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో నిత్యం వివిధ రకాల అనారోగ్యాలతో వచ్చే బాధితులకు సేవలు అందించేందుకు పెద్దపల్లి జిల్లా అఖిల భారత యాదవ మహోత్సవ యాదవ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో సోమవారం నలుగురు వాలంటీర్లను నియమించారు ఈ సందర్భంగా ట్రస్ట్ చైర్మన్ మారం తిరుపతి యాదవ్ అలాగే కోశాధికారి మేకల మలేష్ యాదవ్ మాట్లాడుతూ నలుగురు వాలంటీర్లు నియమించేందుకు జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్షన్ అనుమతి కోరుగా వెంటనే స్పందించి సోమవారం జిల్లా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ శ్రీధర్ చేత మీదుగా నియామక పత్రాలు అందించారు యాదవ్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మరి ప్రభుత్వ ఆసుపత్రి జిల్లాకు సంబంధించి వాలంటీర్స్ని మరి ఇక్కడ ట్రస్ట్ తరఫున నియమించడం జరిగింది మరి దీనికి ముఖ్య కారణం ఏంటి అని అంటే కలెక్టర్ గారి కొంత ఇక్కడ చేస్తున్నటువంటి డెవలప్మెంట్ కానీ మరి ఇక్కడ ఉన్నటువంటి సూపరింటెండెంట్ శ్రీధర్ గారు వారి కృషి కానీ చాలా కనబడుతుంది హాస్పిటల్లో ఎందుకంటే రద్దీ చాలా పెరిగిపోయింది మేము చాలా వరకు ట్రస్ట్ సభ్యులుగా మేము ఇక్కడికి చాలా సార్లు వచ్చినాము వచ్చినప్పుడు సార్ ఇట్లా చాలా ఉన్నది అని అంటే కొంత ఎంప్లాయ్మెంట్ ఇబ్బంది అయితే ఉంది మాకు కొంత కొంత ఎందుకంటే రెండు హాస్పిటల్స్ ఇక్కడే ఉండడం మూలంగా కొంత రష్ ఎక్కువ పెరిగిపోయింది కాబట్టి కొంత అవకాశం తీసుకుంటున్నాము మేము చేస్తామని అంటే సార్ మరి మా తరఫున మేము కొంత వాలంటీర్స్ ఇస్తాం సార్ మీరు ఉపయోగించుకుంటారు సార్ అంటే సంతోషం మీరు ఇచ్చినప్పుడు మేము స్వీకరిస్తామని చెప్పేసి వారు సౌహృదయం తోటి ఈ అవకాశాన్ని యాదవ్ చారిటబుల్ ట్రస్ట్కి ఇచ్చినందుకు మొట్టమొదటి శ్రీధర్ సార్ గారికి మేము ప్రత్యేకంగా యాదవ్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము అట్లాగే దీనికి సహకరించినటువంటి మరి మల్లేశన్ సార్ కానీ రాజేందర్ యాదవ్ గారు కానీ గంటరాములన్న కానీ మరి కెండాలను ఉన్నటువంటి కొనుమల దామోదర్ యాదవ్ గారులకు మేము ట్రస్ట్ తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞత తెలుస్తున్నాం వారు క్రమశిక్షణతోటి మరి ఇక్కడ డిసిప్లిన్ తోటి కూడా వారు వాలంటీర్స్ చేస్తారని భవిష్యత్తులో ఇంకా ఏమైనా అవసరం ఉన్నా కానీ ట్రస్ట్ తరఫున మేము సహాయ సహకారాలు చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉంటామని చెప్పేసి కూడా సార్ మాట ఇస్తూ మరి కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినందుకు వారికి వైద్య బృందానికి మరి మా ట్రస్ట్ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను జిల్లాలో ఉన్నటువంటి అఖిల భారత యాదవ్ మహోత్స ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి యాదవ్ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్గా మరి తిరుపతి యాదవ్ గారు ఉన్నారు అలాగే ఈ సంఘానికి మరి వర్కింగ్ ప్రెసిడెంట్గా రాజేందర్ యాదవ్ గారు ఉన్నారు ఆంధ్రా ప్రెసిడెంట్గా ఓదరి యాదవ్ గారు చార్ ట్రస్ట్ ఉన్నారు వీరందరి కృషితో పర్వతాలు యాదవ్ గారు వీళ్ళందరి కృషితోటి మరి కలెక్టర్ గారిని కలిసినప్పుడు సార్ గవర్నమెంట్ హాస్పిటల్లో మరి అంతే బాగా పెరిగింది వాళ్ళని కంట్రోల్ చేయడానికి వాలంటీర్స్ని పెట్టుకోవడానికి ఏమైనా అవకాశం ఉంటే చూడడానికి సదుదయం తోటి యాదవ్ చారిటబుల్ ట్రస్ట్కు అవకాశం కల్పించారు శ్రీధర్ సూపర్నెట్ డాక్టర్ గారు కూడా దాన్ని ప్రోటి మేము ఈ కార్యక్రమాన్ని చేపెట్టాం ఈరోజు ఒక నలుగురు వాల వాలంటీర్స్కి యాదవ్ చారిటేబుల్ ట్రస్ట్ తరఫున మేము ఇక్కడికి వాళ్ళని పంపించాము వారిని ఈరోజే డాక్టర్ గారు చేర్చుకున్నారు వారికి ఇచ్చేటువంటి ఆర్థిక సహాయం వ్యక్తిలో అది అపనమి ఎంపీ రాజేందర్ యాదవ్ గారు ఒకరికి నీ ఒకరికి గంటరాములు గారు కలిపి మరి యుఎస్లో ఉన్నటువంటి పొంగు గారు ఒకరికి వారికి పార్ద సహాయం చేస్తూ ఉన్నాం ఈ కార్యక్రమాన్ని చేపట్టడమే కాకుండా యాదవ చారిటబుల్ ట్రస్ట్ తరఫున మరి ఇక్కడ ఉన్నటువంటి రద్దీ దృష్ట్యా మధ్యాహ్న భోజన పథకం కూడా ఉచిత మధ్యాహ్నం భోజనం పట్ల కూడా యాదవ్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయించుకున్నాం అది కూడా త్వరలోనే కలెక్టర్ గారిది మరి సూపరింటెండెంట్ డాక్టర్ శ్రీధర్ గారి పర్మిషన్ తోటి ఇక్కడ అది ఏర్పాటు చేయాలని అనుకుంటున్నాను